పంపిణీ మొన్న ఈ నెలలో ఒకటో తారీఖున పంపిణీ చేసినటువంటి దాంట్లో పది లక్షల జీవో గురించి ఎక్కడా కూడా ఎత్తుకోలేదు. ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఎస్సీ ఎస్టీలకి, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు ఇతర కులస్తులకి ఇచ్చారు. ఇది ఎప్పుడు పది సంవత్సరాల క్రితం జీవో. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది రెండు వేల ఇరవై ఒకటి నాటి ఒకటి నాటికి పది లక్షల జీవో. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఇప్పటికి ఈ నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ పెంచుతూ మళ్ళీ ఇవ్వాలి. ఇవాళ ఎంత అయిందంటే మీకు రెండు వేల పద్నాలుగులో వంద రూపాయలు ఉంటే ఈవేళ నూ రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట డెబ్బై రూపాయలకి పెరిగింది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. పెరిగితే రెండు వేల ఇరవై ఐదు లోపు నూట డెబ్బై రెండు రూపాయలుగా ఉంది. ఈ నూట డెబ్బై రెండు రూపాయల ప్రకారం మనం లెక్క పెడితే పదకొండు పదకొండు లక్షల ఎనభై వేలు అయింది. అంటే పదకొండు లక్షల ఎనభై వేలు ఇవ్వాల్సిన చోట ఆ పది లక్షల జీవో కూడా అమలు చేయట్లేదు. ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? పెంచిన పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలకి మళ్ళీ ఇంకో జీవో, ఇంకో నోటిఫికేషన్ విడుదల చేయాలి. జీవో చేయలేదు ఈ గవర్నమెంట్. వీళ్ళు చేయకపోగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను కూడా అమలు చేయట్లేదు, ఆ పది లక్షల జీవోను కూడా అమలు చేయట్లేదు. ఇది ప్రభుత్వం యొక్క మోసమే కాదు, ఇది పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారు వీళ్ళు, ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా. కలెక్టర్లు అడ్మినిస్ R and R administrator R and R అమలు చేయడానికి చైర్మన్, జాయింట్ కలెక్టర్లు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా రెండు వస్తాయి దీంట్లో. జాయింట్ కలెక్టర్లు, అడ్మినిస్ట్రేటర్లు. ప్రత్యేకించి పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల మీద చూడడం కోసం ఒక అడ్మినిస్ట్రేటర్ని ఇక్కడ పెట్టారు, అభిషేక్ ఆయన. వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా బాధ్యులే దీనికి. దీనికి R and R commissioner S Ramasundar Reddy ఆయన కూడా, ఎందుకంటే ఈ జీవో ఇచ్చినప్పుడు కాపీ కూడా ఈ జీవోలో ఎవరిచ్చారు? ఇది సెక్రటరీ ప్రభుత్వ కార్యదర్శి జె శ్యామలరావు రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ ఇచ్చిన జీవోయే కదా. మరి గవర్నమెంట్ ఇచ్చిన జీవో రెండు వేల ఇరవై ఒకటి జీవో లేకుండా నిన్న నవంబర్లో మంత్రి ఎలా పంపిణీ చేస్తాడు? మంత్రి ఎలా పాత పాతిస్తాడు? ఈ జీవో ప్రకారం ఈ జీవోని ఎందుకు పక్కన పెట్టేశాడు? తర్వాత దీని కాపీలు ఎవరికి? Commissioner are and R. మరి కమిషనర్ are and are ఎలా శాంక్షన్ చేశాడు ఆరు లక్షల ఎనభై ఆరు వేలు ఈ జీవో ఉండగా నవంబర్ ఒకటో తారీఖున? వీళ్ళందరూ కూడా బాధ్యులే, ముఖ్యమంత్రులతో సహా. ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా పబ్లిక్ సర్వెంట్ దీంట్లో. వీళ్ళ